peddapalli ఎంపీగా వంశీని గెలిపించుకుంటామట. వీళ్ళందరూ ఉన్నారా? వీళ్ళందరూ నిన్నటి నుంచి చాలా కథనాలు వస్తూ ఉన్నాయి. వీళ్ళెవ్వరు సపోర్ట్ లేదు. ఇగో ప్రేమ్ సాగర్ రావు సపోర్ట్ ఉండదు, శ్రీరావు సపోర్ట్ ఉండదు, ఇగో విజయరామారావు సపోర్ట్ ఉండదు, అది ప్లస్ ఈ అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళ అన్న, ఇగో వీళ్ళ డాడీ, ఇలా పెద్ద డాడీ, వీళ్ళిద్దరు సపోర్టు ఉంటుంది అంతే అంతే.
పెద్ద డాడీ వంశీకి అంతే,
వీళ్ళెవ్వరు కూడా 1 2 3 4 5 ఐదుగురు ఎవరు కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయరు.
సపోర్ట్ చేయరు
ఎందుకంటే ఒక టికెట్ ఆల్రెడీ అయ్యకి రావడం జరిగింది, ఇలా పెద్ద అయ్యకి రావడం జరిగింది. మళ్ళీ ఈయనకి ఏం ఎలిజిబిలిటీ ఉందని ఇచ్చారు? ఏం ఎలిజిబిలిటీ ఉంది అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి.
అంటే ఎలక్షన్స్
అసలు వాస్తవంగా ఏంటంటే అసలు వీళ్ళకు ఒక రిజర్వేషన్ కేటగిరీ కింద ఎందుకు టికెట్లు ఇవ్వాలి?
ఎగ్జాక్ట్లీ
ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న రిచ్ పర్సన్స్లో వివేక్, గడ్డం వివేక్ ఫ్యామిలీ కూడా ఒక్కటి వాస్తవంగా. ఎందుకు వాళ్ళకు రిజర్వేషన్ కింద ఎందుకు ఇవ్వాలి?
ఆన్ పేపర్
వాళ్ళు పెళ్లి చేసుకుందేమో బ్రాహ్మణ్స్ని వాళ్ళని వీళ్ళని చేసుకున్నారు. వాళ్ళు నిజంగానే ఒక మాలా సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు చేసుకున్నారా? అది లేదు.
లేదు.
ఎందుకు రిజర్వేషన్? అందుకే ఈ రిజర్వేషన్స్ పైన ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా రాజ్యాంగంలో మార్పులు జరగాల్సిందే. ఎందుకు వేరే వాళ్ళకి అవకాశాలు రావద్దా? చాలామంది ఉన్నారు అక్కడ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు? కేవలం డబ్బుండి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి అర్హత ఉంటే ఈరోజు మాల సామాజిక వర్గమైనా మాదిగైనా ఎవరికైనా కానీ డబ్బు కొంత వాళ్ళకు సామాజిక వాస్తవంగా రిజర్వేషన్స్ అనేవి ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలోపేతంగా పనిచేస్తాయి.
అవును,
వీళ్ళకి ఆర్థికంగా వీళ్ళ డాడీ ఆర్థికంగా బలపడ్డాడు. ఎవరు? వీళ్ళ తాత గడ్డం వంశీ వాళ్ళ తాత ఆర్థికంగా బలపడ్డాడు, సామాజికంగా బలపడ్డాడు, రాజకీయంగా బలపడ్డాడు, అన్ని రకాలుగా బలపడ్డాక ఈ నెక్స్ట్ తరానికి ఎందుకు ఇవ్వాలి?
సామాజికంగా ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అంతెందుకు వాళ్ళు మేనేజ్ చేస్తున్నటువంటి అంబేద్కర్ కాలేజ్ ఏదైతే ఉందో అది కూడా ఏమన్నా తక్కువ ఉందా?
Yes yes
V6, వెలుగు, ఇవన్నీ ఏంది ఇవి?
yes
ఇవి కాకుండా ఎన్ని వీగార్డ్ ఇండస్ట్రీస్ కావచ్చు, విశాఖ ఇండస్ట్రీస్ కావచ్చు, వీళ్ళు తీసుకొచ్చే వీళ్ళు రన్ చేస్తున్నటువంటి ఆ ఓన్ టూ వీలర్స్ ఏదైతే ఎలక్ట్రికల్ టూ వీలర్స్ ఉన్నారో అది కావచ్చు, ఎన్నిట్లో లేరబ్బా వీళ్ళు.
yes అవును అవును అవును, నేను అదే చెప్తున్నాను.
ఈ మనకు తెలిసినాయి, మనకు తెలియని ఇంకెన్ని.
ఇప్పుడు రిజర్వేషన్లు అనేవి ఒక వ్యక్తి ఒక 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 సామాజిక వర్గానికి అనుకోవచ్చు, లేకపోతే ఒక వర్గానికి అనుకోవచ్చు. ఎందుకు ఇస్తారు? ఒకటి సామాజికంగా ఎదగడానికి, అంటే సొసైటీలో ఒక గౌరవం ఉండడానికి రిజర్వేషన్ ఇస్తారు.
అవును,
ఆర్థికంగా ఎదగడానికి ఈ రిజర్వేషన్ పనిచేయాలి. అదేవిధంగా ఈరోజు రాజకీయంగా ఈ మూడు అంశాలు రిజర్వేషన్స్ పెట్టడానికి కారణం. ఈ వివేక్ ఫ్యామిలీకి ఈ మూడిట్లో ఏ తక్కువ ఉన్నది?
ఏది లేదు.
సామాన్యుల కంటే కూడా ఇప్పుడు ఒక వర్గ ఓసీలు లేకపోతే రావులు రెడ్ల కంటే కూడా ఎక్కువ డబ్బులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఆర్థికంగా బలంగా ఉన్నారు, సామాజికంగా చాలా బలంగా ఉన్నారు, రాజకీయంగా చాలా బలంగా ఉన్నారు. ఈ తరానికి ఎందుకు టికెట్లు ఇవ్వాలంటున్నాను నేను ఆ రిజర్వేషన్ కింద.
To be honest, exactly more to be honest, మీరు ఎవరైనా సరే చూస్తున్నటువంటి వాళ్ళు ఎలక్షన్స్లో ఇచ్చినటువంటి అఫిడవిట్ని మీరు లైవ్ గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి తీసుకొని చూడండి.
ఎస్
మన తెలంగాణ స్టేట్లో అఫీషియల్గా on paper richest family, top 10 families తీస్తే 1 to 3 మధ్యలో ఉంటాడు ఆయన.
yes, ఉమ్మడి ఏపీలనే, not only Telangana, ఉమ్మడి ఏపీలనే ఉంటారు వాళ్ళు.
అఫీషియల్గా ఆన్ పేపర్, అన్అఫీషియల్గా ఏందనేది సెకండరీ మనకి.
అసలు ఇప్పుడు అదే అంటున్నాం, అసలు కొంతమంది ఈ ఒక్క ఫ్యామిలీ కాదు, ఇంకా చాలామంది ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒక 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 ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, తన కుటుంబంలో 12 మంది ఐఏఎస్ ఉంటారు.
అవును.
ఇంకా రిజర్వేషన్ ఎందుకు కొనసాగిస్తున్నారు? వాళ్ళకి సామాజికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఎదిగిన తర్వాత వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి? ఇది కదా చర్చ జరగాలి. దీనికోసం రాజ్యాంగం మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఒక తరం రిజర్వేషన్ పొందితే నెక్స్ట్ తరానికి రిజర్వేషన్ ఇవ్వద్దు. అది చాలా క్లారిటీగా రాజ్యాంగంలో మార్పులు జరగాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్లో చాలా మార్పులు జరగాల్సిన అవసరం ఉంది.
And unless and until something has happened, ఆ రిజర్వేషన్ పొందినటువంటి వ్యక్తికి ఏదైనా జరిగి వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగకపోతే తప్ప.
జరగకపోతే ఎస్
ఇన్ఫ్యాక్ట్ ఇందాకే మనం అనుకున్నాం కడియం కావ్య విషయంలో కూడా, మన భారత చట్టాల ప్రకారం, మన భారతదేశంలో మనకున్నటువంటి సంస్కృతి ప్రకారం ఒక ఆడబిడ్డ పెళ్ళి అయిన తర్వాత తన భర్త యొక్క క్యాస్ట్ని, రిలీజియన్ని అన్నీ క్యారీ చేస్తుంది ఆవిడ.
yes caste, yes yes yes
but అలాంటిది ఇప్పుడు కడియం కావ్య విషయంలో కూడా ఏం జరుగుతుంది, ఎస్సీ రిజర్వ్డ్, ఆ రిజర్వేషన్ సీటు ఎస్సీ రిజర్వ్డ్ అని చెప్పేసి ఒక ముస్లింని పెళ్లి చేసుకున్నటువంటి ఆ అమ్మాయికి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్?
yes yes.
ఇట్లా ఎన్ని ఇందాక మనం చూసినట్టు
ఇంకొకటి కూడా విషయం చెప్పాలి. ఇప్పుడు కొంతమంది సామాజిక వర్గాల్లో రిజర్వేషన్స్లో భాగంగా వాళ్ళు క్రిస్టియన్లో ఉన్నప్పుడు కూడా ఆ కమ్యూనిటీ క్లెయిమ్ చేస్తూ ఉంటారు. అది కూడా తప్పు, రాంగ్.
కరెక్ట్,
రాజ్యాంగం స్పష్టంగా ఉంది వాళ్ళు బీసీ కింద అని చెప్పేసి, అది వాళ్ళు క్రిస్టియన్ తీసుకుంటారు, మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్ పొందుతారు.
మళ్ళీ ఎస్సీల కిందే అన్ని పొందుతూ ఉన్నారు.
అలాంటివన్నీ కూడా మారాలి వాస్తవంగా, మారి తీరాల్సిందే వాస్తవంగా. సో నాకు తెలిసి మోడీ ఈ వచ్చేటువంటి గవర్నమెంట్లో ఈ దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాటిని కంట్రోల్ చేయాలంటే, ఈయనకేం తక్కువైందని ఎస్సీ రిజర్వేషన్ కింద ఇవ్వాలి.
అవును
ఈరోజు ఫర్ సపోజ్ అడ్లూరి లక్ష్మణ్ ఉన్నాడు, ఆయనే 4 టర్మ్స్ పోటీ చేసిన గెలవలేదు, అయినప్పటికీ కూడా ఈరోజు ఆయన ఎమ్మెల్యే గెలవడం జరిగింది. సో అక్కడ అవసరం అంటే ఈయనకు రిజర్వేషన్ అవసరం, ఆయనకు ఒక సామాన్య వ్యక్తి ఈరోజు గెలవడం అనేది అవసరం. మరి మీకు ఆల్రెడీ వందల వేల కోట్ల రూపాయలు మీరు చేసుకున్నంత బాపునలు అని చెప్పి తెలుస్తూ ఉంది. మీకు ఎందుకు రిజర్వేషన్, మాల రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్?
అవును అవును
చాలామందికి ఇది మింగుడు పడదు.
కరెక్ట్.
కొంతమంది దళిత మేధావులు కూడా మీరు అట్లా అనడం తప్పు అంటారు. నేను అదే అంటున్నాను, ఆ దళిత మేధావులు నేను చెప్తా ఉన్నాను, మరి నీకు మరి ఏం జరిగింది? నువ్వు దళిత మేధావి కదా, నీకు రిజర్వేషన్ తర్వాత నువ్వు ఎందుకు వివేక్ లాగా నువ్వు ఎందుకు వందల కోట్లు సంపాదించలేదు? ఇలాంటి వాళ్ళకు రిజర్వేషన్ అవసరమా? ఒక్కసారి మనసు గుడ్డ మీద చేసుకొని చెప్పు.
అండ్ ఇవే దళిత మేధావి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఏ రకమైన కమ్యూనిటీకైనా కావచ్చు, వాళ్ళు ఫార్చునర్లు, బెంజులు, బిఎండబ్ల్యూలు తిరుగుతారు.
ఎస్, అవును.
బట్ ఇంకా వాళ్ళ కమ్యూనిటీలో ఉండేటువంటి వాళ్ళు వచ్చి లెటర్లు ఇస్తే వాళ్ళ అపాయింట్మెంట్లు తీసుకొని వాళ్ళు వచ్చి టైం అయ్యారు అసలు సరిగా.
అసలు వాళ్ళని ఎంత వాళ్ళను టైం కాదు అసలు వాళ్ళను అంటరాని ఇప్పుడు జనరల్ దళితులు అంటే అంటరాని వాళ్ళు అనేటువంటి ఒక దృక్పథం ఆల్రెడీ క్రియేట్ జరిగింది వాస్తవంగా.
అవును అవును,
సో ఆల్రెడీ ఉంది వాస్తవం. అంబేద్కర్ ఆ రిజర్వేషన్ ఆ కోణంలోనే అంటరానితనం కోణంలోనే రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది.
తీసుకొచ్చిండు ఆయన. అవును,
సో ఇప్పుడు వీళ్ళు అదే రిజర్వేషన్ ఉపయోగించుకొని ఈరోజు మాదిగలు మాల వీళ్ళ దగ్గరికి వస్తే అంటరాని వాళ్ళు వీళ్ళు చూస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఒక్కసారి వీళ్ళింట్లో తిండి పెట్టమని చెప్పి ఒక మాదిగ బిడ్డను తీసుకుపోయి వీళ్ళింట్లో వీళ్ళ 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 సొంత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటి పెట్టమని చెప్పి తినమని చెప్పండి.
ఎవరికి నీళ్ళు కూడా ఇయ్యరు, ఎవరికి
వాళ్ళ ఇంట్లో డైనింగ్ టేబుల్లో కూర్చొని తినమని చెప్పండి. నేను రాసి ఛాలెంజ్ చేస్తా.
నీళ్ళు ఇయ్యరన్నా. నువ్వు మంచి అంత దూరం పోయి నువ్వు వండి పెట్టేదాకా పోయి నువ్వు నీళ్ళు ఇయ్యరు వాళ్ళ ఇండ్లలో పోతే.
ఎస్, peddapalli ఎంపీగా వంశీని గెలిపించుకుంటామట. వీళ్ళందరూ ఉన్నారా? వీళ్ళందరూ నిన్నటి నుంచి చాలా కథనాలు వస్తూ ఉన్నాయి. వీళ్ళెవ్వరు సపోర్ట్ లేదు. ఇగో ప్రేమ్ సాగర్ రావు సపోర్ట్ ఉండదు, శ్రీరావు సపోర్ట్ ఉండదు, ఇగో విజయరామారావు సపోర్ట్ ఉండదు, అది ప్లస్ ఈ అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళ అన్న, ఇగో వీళ్ళ డాడీ, ఇలా పెద్ద డాడీ, వీళ్ళిద్దరు సపోర్టు ఉంటుంది అంతే అంతే.
పెద్ద డాడీ వంశీకి అంతే,
వీళ్ళెవ్వరు కూడా 1 2 3 4 5 ఐదుగురు ఎవరు కూడా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయరు.
సపోర్ట్ చేయరు
ఎందుకంటే ఒక టికెట్ ఆల్రెడీ అయ్యకి రావడం జరిగింది, ఇలా పెద్ద అయ్యకి రావడం జరిగింది. మళ్ళీ ఈయనకి ఏం ఎలిజిబిలిటీ ఉందని ఇచ్చారు? ఏం ఎలిజిబిలిటీ ఉంది అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి.
అంటే ఎలక్షన్స్.
అసలు వాస్తవంగా ఏంటంటే అసలు వీళ్ళకు ఒక రిజర్వేషన్ కేటగిరీ కింద ఎందుకు టికెట్లు ఇవ్వాలి?
ఎగ్జాక్ట్లీ,
ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న రిచ్ పర్సన్స్లో వివేక్ గడ్డం వివేక్ ఫ్యామిలీ కూడా ఒక్కటి వాస్తవంగా. ఎందుకు వాళ్ళకు రిజర్వేషన్ కింద ఎందుకు ఇవ్వాలి?
ఆన్ పేపర్
వాళ్ళు పెళ్లి చేసుకుందేమో బ్రాహ్మణ్స్ని వాళ్ళని వీళ్ళని చేసుకున్నారు. వాళ్ళు నిజంగానే ఒక మాలా సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు చేసుకున్నారా? అది లేదు.
లేదు.
ఎందుకు రిజర్వేషన్? అందుకే ఈ రిజర్వేషన్స్ పైన ఇలాంటి వాటిపైన ఖచ్చితంగా రాజ్యాంగంలో మార్పులు జరగాల్సిందే. ఎందుకు వేరే వాళ్ళకి అవకాశాలు రావద్దా? చాలామంది ఉన్నారు అక్కడ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇవ్వట్లేదు? కేవలం డబ్బుండి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి అర్హత ఉంటే ఈరోజు మాల సామాజిక వర్గమైనా మాదిగైనా ఎవరికైనా కానీ డబ్బు కొంత వాళ్ళకు సామాజిక వాస్తవంగా.